దుర్గామాతకి జై. ప్రతి ఒక్కళ్ళం కూడా దసరా నవరాత్రుల కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నాం కదా. ఈ సంవత్సరం దసరా నవరాత్రులు లానే వచ్చినాయి. పూజ అనేది తేలికగా ఉండాలి కానీ భారంగా ఉండకూడదు అనేదే నా భావన. పదిహేను నిమిషాల్లో సులభంగా చేసుకునే పూజా విధిని మీకు ఇవాళ చూపించాలనుకుంటున్నాను. ఈ పూజని చిన్నపిల్లల తల్లులు అంతేకాకుండా ఉద్యోగం చేసే స్త్రీలు కూడా సులభంగా చేసుకోవచ్చు.
మొదట మనం గదిలో ఒక మూలను శుభ్రం చేసుకొని అక్కడ ఒక చిన్న పీటను ఏర్పాటు చేసుకోవాలి. ఆ పీట కింద మనం ఎరుపు రంగు వస్త్రాన్ని ఉంచుకోవాలి. మనం ఆ పీట మీద అమ్మవారి పటాలను మనం రెండు చేతులతో పట్టుకొని గౌరవప్రదంగా దాని మీద పెట్టాలి. ఇక్కడ మనం ఎరుపు రంగు వస్త్రాన్ని వాడడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, ఎరుపు రంగు అనేది మనం స్త్రీ ప్రతీకగా చెప్పబడుతుంది. అందువలన మనం ఎరుపు రంగు వస్త్రాన్ని నవరాత్రుల్లో ప్రత్యేకంగా వాడుతాము. మనం ఏ పూజ చేసినప్పటికీ కూడా మొదటగా మనం పూజించాల్సింది విఘ్నేశ్వరుణ్ణి. మనం ఈ నవరాత్రుల పూజ ఎటువంటి ఆటంకం లేకుండా జరిపించమని మొదటగా మనం విఘ్నేశ్వరుని ప్రార్థించాలి. నా దగ్గర లక్ష్మీదేవి విగ్రహము, అంతేకాకుండా అన్నపూర్ణాదేవి విగ్రహం కూడా ఉన్నాయి. అందువల్ల నేను అవి ఇక్కడ ఏర్పాటు చేశాను. ప్రత్యేకించి వాటిని మాత్రమే ఏర్పాటు చేయాలి అని ఎలాంటి నియమము కూడా లేదు. మనకు దసరా పూజలో భక్తి మాత్రమే ముఖ్యమైనది. ఎటువంటి నియమ నిబంధనలు కూడా ఉండవు. తర్వాత మనం కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలంటే ముందుగా ఒక ప్లేట్ తీసుకొని దానికి పసుపు కుంకుమ పెట్టుకొని దానిలో మూడు గుప్పిళ్ళ బియ్యం పొయ్యాలి. బియ్యమే ఎందుకు పోస్తున్నామంటే బియ్యం అంటే అన్నం, జీవనాధారం, అక్షయ సంపదకు ప్రతీకగా చెప్తుంది. అందుకే బియ్యం అనేది కలశంలో వాడడం అనేది తప్పనిసరిగా చెప్పబడుతుంది. కలశాన్ని తీసుకొని కలశం మీద మనం స్వస్తిక్ గుర్తును వెయ్యాలి. ఇక్కడ మనం ఏ కలశాన్నైనా పెట్టుకోవచ్చు. నేను నా దగ్గర రాగిది ఉంది కాబట్టి రాగి ఈ చెంబుని కలశంగా వాడుతున్నాను. మన దగ్గర ఏమీ లేని పక్షంలో మట్టి కుండను కూడా కలశానిగా పెట్టుకోవచ్చు. దానికి మనం కుంకుమ పెట్టిన తర్వాత దాన్ని బియ్యం మీద ఏర్పాటు చేసుకోవాలి. మనం ముందుగానే పసుపు పూసిన దారాన్ని కలశానికి చుట్టుకోవడానికి వీలుగా ఒక దారాన్ని తయారు చేసుకొని మనం ఉంచాలి. ఈ కలశానికి మూడు సార్లు చుట్టడం వెనకాల ఒక కారణం ఉంది. ఎందుకంటే దుర్గా, లక్ష్మి, సరస్వతి అనే మూడు శక్తులను మనం ఈ పూజలోకి ఆహ్వానిస్తున్నాము. మూడుసార్లు కట్టడం పూర్తయిన తర్వాత మనం దానికి ముడి వెయ్యాలి. ఆ ముడి ఎందుకు వెయ్యాలి అంటే అది మనం ఈ నవరాత్రులు పూజ చేసినన్ని రోజులు కూడా ఆ దారం అనేది ఊడిపోకూడదు. ఆ తర్వాత మనం ఆ కలశంలో నీరును పొయ్యాలి. నీళ్ళనే ఎందుకు పోస్తున్నామంటే జీవనాధారం, ఈ జగతికి మొత్తం జీవనాధారం నీళ్ళు. అందుకని దాని గుర్తుగా మనం నీళ్ళను పోస్తాము. ఆ తరువాత మనం ఎంతో పవిత్రంగా భావించే పసుపు కుంకుమలను దాంట్లో వెయ్యాలి.
మనం దానిలో ఒక రూపాయి కాయిన్ కూడా వేయాలి. రూపాయి వేయడం వెనుక గల కారణం ఏంటంటే మనం ఎంత సంపాదించినా కూడా అది దేవునికి సొంతం చేస్తున్నామని చెప్పడం. దానితో పాటు వక్కను కూడా దేవునికి సమర్పించాలి. వాటిలో లవంగము మరియు యాలుక కూడా వేస్తాము. అసలు ఆ రెండు వేయడానికి గల కారణం ఏంటంటే అవి రెండు శివశక్తి స్త్రీ శక్తులకు సంబంధించినవిగా భావిస్తారు. అందువలన వాటిని వాటిలో వేస్తారు. వాటిపైన ఐదు ఆకులను అమర్చాలి. నేను ఇక్కడ మామిడి ఆకులను అమర్చాను. మీరు తమలపాకులైనా పెట్టుకోవచ్చు, మనకి దొరికిన వాటిని బట్టి. దానికి పసుపు కుంకుమ పెట్టి దానిని భక్తితో భావించాలి. ఆ తరువాత దాన్ని మాతగా భావించి, అమ్మవారిగా భావించి దానికి మనం ఎర్రని వస్త్రం కప్పాలి. అంతేకాకుండా వాటికి గాజులు కూడా సమర్పించుకుంటే మంచిది. ఇక్కడ ఏంటంటే మనం అది అమ్మవారుగా భావిస్తున్నాము. అందువలన మనం అమ్మవారికి ఏమేమైతే చేయగలమో అవన్నీ చేయవచ్చు. అది మన శక్తి మేరకు. ఇవే చేయాలి అని ఎక్కడా ఏమీ చెప్పలేదు. ఆ తరువాత అమ్మవారికి పూలు సమర్పించుకోవాలి. అవి సుగంధన భరితమైన పూలైతే అమ్మవారిని ఇంకా ఆనందపడతారని చెప్తూ ఉంటారు కదా. అందుకని నేను ఇక్కడ అమ్మవారికి గులాబీలను సమర్పించాను. ఆ తరువాత అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఎర్రని మందార పువ్వులను కూడా నేను అమ్మవారికి అలంకరణలో చేర్చాను. ఆ తర్వాత గులాబీలు నేను వినాయకుడికి ఎంతగానో ఇష్టమైన తెల్లటి పువ్వులను కూడా తెచ్చి వినాయకుడికి సమర్పించాను. మనకి ప్రతి పూజలోనూ ముఖ్యమైన వారు వినాయకుడు. ఆ వినాయకుడిని సమర్పి పూజించిన తరువాతే మనం ఎటువంటి పూజ అయినా మనం మొదలు పెట్టాలి.
ఆ తరువాత
మనం అమ్మవారికి ఆకు వక్క కాయతో తాంబూలాన్ని సమర్పించాలి. మనం ఏదైనా సరే అమ్మవారికి భక్తితో ప్రేమతో చేయాలి. ఆ తరువాత దీపాన్ని వెలిగించాలి. దీపాన్ని మనం ఆవు నెయ్యితో వెలిగించడం అనేది అత్యంత శ్రేయస్కరమైనది. అలా చేయడం వల్ల మన ఇంట్లో ఎటువంటి సుఖశాంతులకు అనేది లోటు మాత్రం ఉండదు. మనం అగరొత్తులను వెలిగించడానికి గల కారణం ఏంటో తెలుసా? దాని నుండి వచ్చే పొగ ద్వారా మనం దేవుణ్ణి సులభంగా చేరుకోగలుగుతాము. మన శక్తి కొలది అమ్మవారికి ఎటువంటి ప్రసాదాన్నైనా సమర్పించవచ్చు. అది ఇది కావాలి అని ఎటువంటి నియమాలు లేవు. సాత్విక ఆహారం అయితే మాత్రం చాలు. మనం దీపం వెలిగించిన తర్వాత మనం ఖచ్చితంగా పసుపు కుంకాలతో మనం చేసిన వెలిగించిన దీపాలకి బొట్లు తప్పకుండా పెట్టాలి. అవి ఆ దీపాలకు అలా పెట్టడం ద్వారా అవి శుభప్రదమైన దీపాలుగా చెప్పబడుతుంది శాస్త్రాలతో చెప్పబడ్డారు.
అని
చివరగా కర్పూరంతో హారతి ఇచ్చి అమ్మవారిని ఆశీ ఆరాధించాలి.
అమ్మవారి ఆశీర్వాదం మనం తప్పకుండా లభిస్తుంది. గుర్తుంచుకోవాల్సింది ఒకటే, పూజ భయంతో కాదు, భక్తితో చేయాలి.
మనస్
మనస్ఫూర్తిగా ఆరాధించినప్పుడు అమ్మవారి ఆశీర్వాదం తప్పక లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి. జై మాత.